ఒకవేళ డబ్బు గురించి మనకు తెలిసిన విషయాలన్నీ తప్పని తేలితే, అవును, మోర్గన్ హౌసెల్ రాసిన the psychology of money అనే పుస్తకం చెప్పేది దాదాపు అదే. డబ్బు అనేది లెక్కల గురించి కాదు, మన ప్రవర్తన గురించేనని చెప్పే కొన్ని మైండ్ బ్లోయింగ్ విషయాలనిప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఎంతో తెలివైన వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు కూడా డబ్బు విషయంలో కొన్నిసార్లు ఎందుకు అంత తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు? దానికి కారణం వాళ్లు వేసే లెక్కల్లో కాదు, వాళ్ల ఆలోచనా విధానంలోనే ఉంది. ఆ సమాధానం మనల్ని చాలా ఆశ్చర్యపరుస్తుంది. అసలు పాయింట్ ఇదే. మనం డబ్బుని ఓ లెక్కలా చూస్తాం, కానీ నిజానికది మన ప్రవర్తనకు సంబంధించిన విషయం. ఇది లెక్కల పుస్తకం కాదు, మన మెదడులో జరిగే ఒక సైకలాజికల్ గేమ్ అన్నమాట. అందుకే మన నిర్ణయాలు చాలాసార్లు తర్కానికి అందవు. సరే, ఈ ప్రయాణంలో మనం ఐదు ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. ఫైనాన్స్లో ఉన్న ఒక పెద్ద అపార్థమేంటి? సంపదను నిలబెట్టుకోవడం ఎందుకంత కష్టం? చివరికి డబ్బు మనకు ఇచ్చే అసలైన బహుమతి ఏంటి? వీటన్నిటినీ వివరంగా చూద్దాం. సరే, మొదటి విషయంతో మొదలు పెడదాం. ఫైనాన్స్ గురించి మనందరికీ ఉన్న అతిపెద్ద అపోహను ముందు బద్దలు కొడదాం. మనం డబ్బు గురించి ఆలోచించే పద్ధతిలోనే ఓ పెద్ద లోపముంది. ఈ తేడా చూడండి. బడిలో, కాలేజ్లో ఫైనాన్స్ని ఎలా చెప్తారు? ఫార్ములాలు, డేటా, చార్ట్లు, అచ్చం ఫిజిక్స్ లాగా. కానీ నిజ జీవితంలో మనం డబ్బుతో ఎలా బతుకుతాం? మన భయాలు, మన ఆశలు, మన అహం అన్నీ ఎమోషన్సే. అందుకే స్ప్రెడ్షీట్ ఒకటి చెప్తే మనం చేసేది ఇంకోలా ఉంటుంది. మన నిర్ణయాలు ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటాయి. సరే, కానీ ఈ ఎమోషన్స్ ఎక్కడ్నుంచి వస్తాయి? అవి మన సొంత అనుభవాల నుంచి పుడతాయి. అందుకే డబ్బు విషయంలో ఎవ్వరూ పిచ్చివాళ్లు కారు. మోర్గన్ హౌసెల్ చెప్పిన ఈ మాట వింటే మన ఆలోచనా విధానమే మారిపోతుంది. అంటే మన జీవితానుభవాలు ఈ ప్రపంచంలో చాలా చాలా చిన్నవి కావచ్చు, కాని ప్రపంచం ఎలా పనిచేస్తుందనే మన నమ్మకానికి మాత్రం అవే ఆధారం. అందుకే ఒకరి ఆర్థిక నిర్ణయం మరొకరికి పిచ్చిగా అనిపించవచ్చు. ఉదాహరణకి, చిన్నప్పుడు పేదరికం చూసినవాళ్లు డబ్బుని ఖర్చు పెట్టడానికి భయపడతారు. అదే బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టినవాళ్లు రిస్క్ తీసుకోవడానికి వెనుకాడరు. ఇద్దర్లో ఎవరూ తప్పుకాదు, వాళ్ల వాళ్ల అనుభవాలు వేరు, అంతే.
ఈ కథ చూడండి, ఇది విజయం గురించి మనకున్న అభిప్రాయాన్ని మార్చేస్తుంది. బిల్గేట్స్ అంత గొప్పవాడవ్వడానికి కారణం ఆయన తెలివితేటలే కాదు, అదృష్టం కూడా. ఆయన చదివిన స్కూల్లో అప్పట్లోనే కంప్యూటర్ ఉండడం అనేది పది లక్షల్లో ఒక అవకాశం. అదే టైంలో ఆయనతో పాటే అంతే తెలివైన కెంట్ ఎవాన్స్ దురదృష్టవశాత్తు ఒక ప్రమాదంలో చనిపోయాడు. అదృష్టం, రిస్క్ ఇవి ఒకే నాణ్యానికి రెండు వైపులన్నమాట. రెండూ మన చేతుల్లో ఉండవు, కానీ మన జీవితాల్ని పూర్తిగా మార్చేస్తాయి.
సరే, అదృష్టం కలిసొచ్చో కష్టపడో డబ్బు సంపాదించారనుకుందాం. కాని అక్కడితో అయిపోలేదు. ఎందుకంటే డబ్బు సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని నిలబెట్టుకోవడం పూర్తిగా వేరే కథ.
ఇక్కడే ఒక విచిత్రమైన విషయం ఉంది. సంపదను సంపాదించాలంటే ఏం కావాలి? రిస్క్ తీసుకోవాలి, ఆశావహంగా ఉండాలి. కాని సంపదను నిలబెట్టుకోవాలంటే దానికి సరిగ్గా వ్యతిరేకమైనవి కావాలి. వినయం, పొదుపు, సంపాదించింది ఎప్పుడైనా పోవచ్చనే భయం ఉండాలి. అంటే సంపన్నుల్ని చేసే గుణాలే ఒక్కొక్కసారి వాళ్ళని నాశనం కూడా చేయగలవు. ఇప్పుడు రెండు ముఖ్యమైన పదాల మధ్య తేడా చూద్దాం. ముందుగా ధనవంతులు అంటే రిచ్. వీళ్లకి జీతం బాగా వస్తుంది. దాన్ని ఖరీదైన కార్లు, ఇళ్ల మీద పెట్టి అందరికీ చూపిస్తారు. అంటే ఇది పైకి కనిపించే డబ్బు. దీనికి పూర్తి భిన్నంగా నిజమైన సంపద అంటే వెల్త్. ఇది కనిపించదు. ఇది ఖర్చు చేయకుండా దాచిన ఆదాయం. బ్యాంకులో, ఇన్వెస్ట్మెంట్లలో సైలెంట్గా పెరుగుతూ ఉంటుంది. దీని అసలు పవర్ వస్తువులు కొనడం కాదు, మనకు స్వేచ్ఛను ఇవ్వడం. అసలు పాయింట్ ఇదే. నిజమైన సంపద విలువ ఈరోజు మనం ఏం కొనగలమన్న దాంట్లో లేదు, భవిష్యత్తులో అది మనకు ఎలాంటి స్వేచ్ఛనివ్వగలదు అన్న దాంట్లోనే ఉంది. మన సమయంపై మనకు కంట్రోల్ ఇవ్వగలగడమే సంపద యొక్క అంతిమ లక్ష్యం. సంపదను సృష్టించటానికి ఓ రహస్య శక్తి ఉంది. అది మొదట్లో చాలా నెమ్మదిగా మొదలైనా కాలం గడిచే కొద్దీ దాన్ని ఆపటం ఎవ్వరివల్లా కాదు. అదే కాంపౌండింగ్ అనే అద్భుతం. ఈ నంబర్ చూడండి, ఎనభై నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. వారెన్ బఫెట్ మొత్తం ఆస్తి అయిన ఎనభై నాలుగున్నర బిలియన్ డాలర్లలో ఈ డబ్బు అంతా ఆయనకు యాభై ఏళ్ళు నిండిన తర్వాతే వచ్చింది. నమ్మలేకపోతున్నాం కదా? బఫెట్ జర్నీ చూస్తే మనకొక విషయం అర్థమవుతుంది. ఆయన గొప్ప ఇన్వెస్టర్ మాత్రమే కాదు, అన్నిటికన్నా ముఖ్యంగా చాలా కాలం పాటు ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. చూడండి, ముప్పై ఏళ్లప్పుడు కేవలం ఒక మిలియన్, యాభై ఏళ్లకు మూడు వందల మిలియన్లు. కాని ఆ తర్వాతే అసలు మ్యాజిక్ మొదలైంది. ఆయన సంపదలో దాదాపు తొంభై తొమ్మిది శాతం యాభై ఏళ్లు దాటిన తర్వాతే వచ్చింది. ఇదే కాంపౌండింగ్ పవర్. ఈ పోలిక చూస్తే విషయం ఇంకా బాగా అర్థమవుతుంది. జిమ్ సైమన్స్ బఫెట్ కన్నా మూడు రెట్లు ఎక్కువ రాబడులు సంపాదించాడు. కాని బఫెట్ దగ్గర సైమన్స్ కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ సంపద ఉంది. ఎందుకు? ఎందుకంటే బఫెట్ డెబ్బై ఏళ్లకు పైగా మార్కెట్లో ఉన్నారు. సో పాఠమేంటంటే, కొద్దికాలం పాటు అద్భుతమైన రాబడులు సాధించడం కన్నా ఎక్కువ కాలం పాటు మంచి రాబడులు సాధించడమే చాలా శక్తివంతమైనది. సరే, ఇంత చేసి సంపద సంపాదించడం వెనుక అసలు లక్ష్యమేంటి? ఖరీదైన వస్తువులు కొనడమా? కాదు. అసలు సమాధానం చాలా లోతైనది, చాలా విలువైనది. ఈ పుస్తకంలోని ఈ ఒక్క వాక్యం మొత్తం సారాంశాన్ని చెప్పేస్తుంది. డబ్బుకున్న అసలైన విలువ ఏంటంటే మన సమయాన్ని మన చేతుల్లో పెట్టగలగడమే. అంటే మన జీవితం మన కంట్రోల్లో ఉందనే భావన మనం ఎంత సంపాదిస్తున్నామనే దానికంటే ఎక్కువ సంతోషాన్నిస్తుంది. ఈరోజు నాకు నచ్చింది నేను చేస్తానో అని ఉదయం లేవగానే అనుకోగలగడమే అసలైన సంపద.
కాబట్టి చివరిగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది: సంపద యొక్క అంతిమ లక్ష్యం మన సమయంపై మనకు నియంత్రణ ఇవ్వడమే అయితే, ఆ స్వేచ్ఛ దొరికినప్పుడు దాంతో ఏం చేస్తారు? ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.